ఇప్పుడు వజ్రాసనం గురించి నేర్చుకుందాం. ఈ వజ్రాసనం వల్ల ఉపయోగాలు ఏంటంటే మడమల నొప్పులు రావు. నడుము నొప్పులు ఉన్నవాళ్ళు కింద కూర్చోవాలంటే కష్టపడతారు, బాస పట్టేసి కూర్చోవాలంటే. అలా కూర్చునేటప్పుడు నడుము నొప్పి ఉన్నవాళ్ళు ఈ వజ్రాసనంలో కనుక ఎంతసేపు కూర్చున్నా బాధ అనిపించదు. అయితే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు మాత్రం ఇది వేయబాకండి. మోకాళ్ళ నొప్పులు రాకుండా చేసుకోవడానికి కొద్దిగా ఉపయోగపడుతుంది, కానీ మోకాళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళకి మాత్రం ఇది ఇబ్బంది పెడుతుంది. కనుక ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈ వజ్రాసనాన్ని ఏ ఏ సమయాల్లో వేయాలో నేను తెలుసుకుందాం. ఈ వజ్రాసనం మిగతా ఆసనాలన్నీ కూడా ఖాళీ కడుపుతోనే చేయాలి. కనీసం మంచినీళ్ళు తీసుకున్న తర్వాత ఇరవై నిమిషాల తర్వాత మాత్రమే చేయాలి. కానీ ఇది మాత్రం టైం లిమిట్ అనేది ఉండదు, సమయం సందర్భం ఉండదు. భోజనం చేసిన తర్వాత వేయచ్చు, ఎప్పుడైనా వేయచ్చు. పైపెచ్చు భోజనం చేసిన తర్వాత కనుక ఈ ఆసనాన్ని వేస్తే గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి తొందరగా తగ్గిపోయింది. ఇక ఈ ఆసనం ఎలా వేయాలో తెలుసుకుందాం. ఇలా ఇలా కూర్చొని ఇలా మడాలు రెండు దగ్గరగా పెట్టేసి బొటన వేలు రెండు కలిపి ఇలా కూర్చోవాలి. చాలామందికి ఇలా ఇలా కూర్చోవడం అలవాటు లేని వాళ్ళకి, కొత్తగా ప్రారంభించే వాళ్ళకి ఈ మడాల దగ్గర బొట్టన వేళ్ళ దగ్గర నొప్పి పుట్టుద్ది. అలాంటి వాళ్ళు ఏం చేద్దామంటే, ఇదిగో ఇలా ఒకటి దుప్పటి తీసుకొని దీన్ని చిన్న మడత పెట్టేసేసి రౌండ్గా చుట్టూ కానీ, లేదంటే బాలీసులు అని చెప్పేసి ఉంటాయి చిన్న చిన్న రౌండ్వి, అయ్యైనా తయారు చేయించుకోవటం కుట్టుకోవటం చేయొచ్చు. దీన్ని ఇలా ఈ మడాలు రెండు మడాలు రెండింటి కింద పెట్టుకోండి. ఇలా చూశారు కదా, ఆ మడాల గుత్తుల కింద వచ్చేటట్టుగా పెట్టుకోండి. ఇలా కూర్చుంటే మీకు ఇరవై నిమిషాలు కూర్చున్నా, పదిహేను నిమిషాలు కూర్చున్నా, ఎంతసేపు కూర్చున్నా మీకు బాధ అనిపించదు. ప్రారంభంలో మాత్రం మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండండి. చిన్నగా ఇరవై నిమిషాల వరకు పెంచుకుంటే కనుక దీని ఫలితం బాగుంటుంది. ఇలా మనకు ఇట్లా కూర్చున్నప్పుడు మనకి జరిగి ఏం జరుగుతుందో ఆలోచిద్దాం. ఇట్లా కొంచెం వంగి కూర్చునే అలవాటు ఉన్న వాళ్ళకు కూడా ఇలా కూర్చున్నప్పుడు దాదాపుగా నిటారుగానే వస్తుంది. కొంచెం నిటారు రాని వాళ్ళు కూడా వెన్నుపూసని నైంటీ డిగ్రీస్ యాంగిల్లో ఉండేటట్టుగా చూసుకోండి. అలా మీరు ఆ నైంటీ డిగ్రీ యాంగిల్లో నడుము అట్టిపెట్టి ఇలా కూర్చున్నప్పుడు మీకేం జరుగుతుందంటే పేగులన్నీ కూడా చక్కగా సమంగా మీరు తీసుకున్న ఆహా ఆహారం తీసుకున్న తర్వాత కనుక ఈ ఆసనాన్ని వేసినట్టయితే ఈ పేగుల్లో ఆహారం అంతా కూడా సమంగా సర్దుకొని చక్కగా జీర్ణం అవటానికి అవకాశం ఉంటుంది. అలాగే పొత్తి కడుపు పేగులన్నీ కూడా ఎక్కడ ఎంత ఒత్తిడి పడాలో అంత ఒత్తిడి పడి ఈ మలబద్ధకం, కాన్స్టిపేషన్ అంటారు కదా, ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా సరి అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఇట్లా ఉన్నంతసేపు ఈ మడయాల దగ్గరికి ఈ ఒత్తిడి తగిలి రక్త ప్రసరణ ఆగిపోద్ది, నైంటీ పర్సెంట్ ఆగిపోద్ది, మినిమం టెన్ పర్సెంట్ వెళ్ళొద్ది అంతే. దానివల్ల ఏమైందంటే ఈ బాగా తిమ్మిర్లు నొప్పులు వస్తాయి. వీడప్పుడు మనం ఎక్కడ మనసు పెట్టం, ఇక్కడ ఈ బాధ కలిగింది కాబట్టి ఇక్కడ దృష్టి పెడతాం. అంటే ఎక్కడ శరీరంలో ఇబ్బంది కలిగితే అక్కడ దృష్టి పెడతాం. ఇప్పుడు నేను మీకు చెప్పడం కోసం, వీడియో కోసం కళ్ళు తెరిచి ఉన్నాను. సహజంగా ఏ ఆసనం వేసినా ఏ ప్రాణాయామం చేసినా కళ్ళు మూసుకొని ఉంటే కనుక ఈ మనసుని కరెక్ట్గా మనకి ఎక్కడైతే ఆసన స్థితిలో ఇబ్బంది కలుగుతుందో అక్కడ దృష్టి పెట్టే అవకాశం జరుగుతుంది అనమాట కళ్ళు మూసుకుంటే. అలా కళ్ళు మూసుకొని ఎక్కడైతే ఇబ్బంది కలుగుతుందో అక్కడ దృష్టి పెట్టండి. అక్కడ మీకు ఏం జరుగుతుందో గమనించండి, ఇంకంతే. ఆ తర్వాత పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, ఐదు నిమిషాలు ఎవరి శక్తిని బట్టి వాళ్ళు వేసిన తర్వాత ఇక మేము వేయలేము, మా వల్ల కాదు అనిపించినప్పుడు తీసేసేయండి. తీసేసి చిన్నగా ఎలా తీయాలంటే ఇట్లా ఒక కాలు తీయండి ఫస్ట్, ఆ తర్వాత ఈ కాలు కూడా ముందుకు వేసేయండి. ఇలా ఈ యాంగిల్లో కూర్చున్నప్పుడు కూడా ఇలా వెన్నుపూసని నిటారుగా ఉంచండి, పొట్ట ఇలా వంగకూడదు, ఇలానే ఉంచాలి. ఈ రెండు చేతుల్ని సపోర్ట్ తీసుకొని ఇలా ఉండి కనుక ఇలా ఉంచితే ఇందాక ఎక్కడెక్కడైతే రక్త ప్రసరణ ఆగిపోయి మనకి తిమ్మిర్లు నొప్పులు వచ్చినాయో అక్కడికి విపరీతమైన జెట్ స్పీడ్లో రక్తం పరిగెత్తుంది. ఎప్పుడైనా సరే ఎంత రక్తమైనా సరే మన శరీర భాగాల్లో ఎక్కడికి ప్రయాణించినా ఏం జరుగుతుందో అందరికీ తెలిసిన విషయమే కదా. మరలా ఆ శరీర భాగంలో ఆ రక్తం అంతా కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళాల్సిందే. ఆ వెనక్కి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న చెడుని తీసుకుని వెళ్ళుద్ది. అంటే తక్కువ రక్తం వస్తే తక్కువ చెడు తీసుకుని వెళ్ళుద్ది, ఎక్కువ రక్తం వచ్చినప్పుడు ఎక్కువ చెడు తీసుకుని వెళ్ళుద్ది. అంటే అలా జరిగినప్పుడు ఏమవుతుందంటే ఆ మడాల నొప్పులు, తిమ్మిర్లు, పాదాల నొప్పులు, ఏలు తిమ్మిర్లు, ఇలాంటి రకరకాల పాదాల్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా మనకి తగ్గిపోతాయి. ఇది మీరు ఎప్పుడైనా వేయచ్చు, భోంచేశాక వేయచ్చు, టిఫిన్ చేశాక వేయచ్చు, ఏదైనా ఏదైనా టీవీ దగ్గర కాసేపు కూర్చొని చూసేటప్పుడు వేయచ్చు, ఏదైనా మనసు బాగా ఒక చికాకుగా ఉన్నప్పుడు బ్రెయిన్ రిలాక్స్ అవ్వడానికి వేయచ్చు. ఎందుకంటే కళ్ళు మూసుకుంటాం కదా, ఆ కళ్ళు మూసుకొని మనం దాని మీద మనసు కేంద్రీకరించినప్పుడు ఎందుకు ఏమైందంటే అప్పటిదాకా ఉన్న మనసులో చికాకులన్నీ కూడా మాయమైపోతాయి. ఇలా ఈ ఆసనాన్ని ఎన్నో రకాలుగా ఎన్నో సందర్భాల్లో వేయచ్చు కనుకనే దీన్ని వజ్రాసనం అన్నారు. అంటే ఆసనాల్లోకెల్లా వజ్రం లాంటి బ్రహ్మాండమైన ఆసనం అన్నమాట ఇది. అందుకని దీని పేరు వజ్రాసనం అనే పేరు పెట్టారు.
చక్కగా ఈ ఆసనాన్ని సాధన చేయండి. అవసరమైతే ఒకటి రెండు సార్లు మూడు సార్లు చూడండి, ఆస్వాదించండి, ఈ సుఖాన్ని అనుభవించండి. చక్కగా ఆసనాలు వేయటానికి ఈరోజే సన్నద్ధం కండి. చక్కగా ఈ yoga ప్రాక్టీస్ చేయండి, మంచి అనుభూతిని ఆరోగ్యాన్ని పొందండి. ఓకే, ధన్యవాదాలు.